వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ మాణిక్యాంబారి భీమేశ్వర స్వామినే నమో నమః. భక్త మహాశయులారా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పంచారామాలో ఒకటైన అష్టాదశ మహాపీఠాల్లో పన్నెండవ పీఠంగా విరాజిల్లుతున్న శ్రీ మాణిక్యాంబారి భీమేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రంలో మహాశివరాత్రి మహోత్సవాల సందర్భంగా భక్తులకి అదేవిధంగా ఏ విధంగా ఇబ్బంది కలగకుండా దేవస్థానం వారిని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరితగతంగా స్వామివారి దర్శనం ఈ విధంగా ప్రత్యేక దర్శనం, ఫ్రీ దర్శనం, ప్రత్యేక దర్శనం, ఫ్రీ దర్శనం, స్పెషల్ దర్శనం ఇట్లాంటి దర్శనాలన్నీ కూడా విశేష దేవస్థానం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. చిన్నపిల్లలకి పాలు, మజ్జిగ ఇలాంటి ఏర్పాట్లు, భక్తులు తాగడానికి నీరు ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ భీమేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం పంచారామాలో ఒకటి ఆలోదానుతుంది దివ్యక్షేత్రం ఇది. స్వామి ఇక్కడ పంచారామంలో ఒకటి. పూర్వకాలంలో తారకాసురుడు రాక్షసుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేసి శివుని యొక్క ఆత్మలింగాన్ని పొందినట్టుగా ఆత్మలింగాన్ని తారకాసురుడు మెడలో ఆభరణంగా ధరించి దేవతలను బాధపెడుతుంటే కుమారస్వామి యుద్ధంలో ఆత్మలింగాన్ని ఐదు భాగాల కింద ఖండించినట్టుగా చెబుతుంటారు. అవే పంచారామాలని ద్రాక్షారామ, సామర్లకోట, అమరావతి, పాలకొల్లు, భీమవరం. ఐదు ముక్కలు ఐదు చోట్ల బట్టి ఐదు చోట్ల ఐదు ఐదు దేవత పూజ పొందినట్టుగా ఇక్కడ లింగం ఓంకారంతో పెరిగిపోతుంటే మానవుడు దర్శనం చేయడం కష్టమని చెప్పి మనకు వెలుగునిచ్చే సూర్య భగవాన్ ప్రప్రథమంగా అర్చన చేయడం వల్ల స్వామివారి పెరగడం నిర్మించారని అది తెలియని వారు మేకొట్టారు, శిల వేశారన్నారు. నిజం కాదు, సూర్య ప్రతిష్ట భీమేశ్వరుడు. ఇంకా త్రిలింగాలు ద్రాక్షారామ, శ్రీశైలం, శ్రీకాళేశ్వరం స్వామి ఇక్కడ త్రిలింగాల్లో కూడా ఒకటి. ఇది కాశీకి దక్షిణం దక్షిణ కాశీ అంటారు. వ్యాసుల వారు వచ్చారు, వ్యాస కాశీగా చెబుతారు. కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీ వెళ్ళి మరణిస్తేనే కాశీ విశ్వేశ్వరుడు ముక్తినిస్తాడు, మోక్షాన్నిస్తాడు. కానీ భీమేశ్వరుడు దర్శన మాత్రానే బతుకుంత కాలం భోగాన్ని, అంత్యముందు మోక్షాన్నిచ్చే భోగ మోక్షప్రాయకుడిగా భక్తుడి యొక్క కొంగు బంగారంగా స్వామివారి విరాజులు దివ్యక్షేత్రం ఇది. అమ్మవారు దక్ష ప్రజాపతి యజ్ఞారు దక్షారామ. ఇది కాలక్రమేణా ద్రాక్షారామ అని పేరు వచ్చిందని దక్షుని యొక్క మొట్టమొదటి కుమార్తె దాక్షాయిని దక్షయజ్ఞాన్ని పిలవకుండా వెళ్ళి అమ్మవారు అవమానపడి అగ్నిలో పడి పడి దేహత్యాగం చేస్తే ఈ యొక్క శరీరాన్ని నంది కైలాసాన్ని తీసుకెళ్తే ఈశ్వరుడు భుజాలు వేసి తాండవం చేస్తుంటాడు. తాండవాన్ని భూదే భరించలేక విష్ణుమూర్తిని ప్రార్థిస్తే విష్ణుమూర్తి వారు సుదర్శన దీని భాగాల కింద ఖండిస్తారు. ఈ పద్దెనిమిది ముక్కలు భారతదేశంలో పద్దెనిమిది చోట్ల పడ్డాయి. అవే అష్టాదశ మహాపీఠాలు కలిసి అమ్మవారి శరీర అవయవాలు ఇక్కడ బొడ్డు స్థానం అంటే నాభి భాగం పడిందని, ఈ నాభిని సంస్కృతంలో మణిమాణిక్యం అంటారు. అమ్మవారి పేరు మాణిక్యాంబగా ఇక్కడ శ్రీచక్రమైన అమ్మవారు వేసినట్టుగా చెబుతూ ఉంటారు. ఇది కాశీకి దక్షిణం దక్షిణ కాశీ. అమ్మవారి పంచారామాల్లో, స్వామివారి త్రిలింగాల్లో, పంచారామాల్లో శక్తిపీఠాలు దివ్యక్షేత్రం ఇది. ఈ మహాశివరాత్రి ఉత్సవాలు అతి వైభవంగా జరుగుతాయి. ప్రాతకాలం నుంచి కూడా రాత్రి వరకు కూడా భక్తులంతా కూడా స్వామివారిని విశేషంగా దర్శన పూజ అభిషేకాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాత్రి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దేవస్థానం వారికి ఇక్కడ రాత్రి సమయంలో స్వామివారి లింగోద్భవ సమయం ముందనే స్వామివారికి దేవస్థానం వారి చేరి విశేషంగా లక్ష బిల్వార్చన కార్యక్రమం అయిన తర్వాత పన్నెండు గంటలకి స్వామివారి దర్శనం, గ్రామోత్సవం ఇత్యాది విశేష కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. భక్తులంతా కూడా సప్తగోదావరి నదీ తీరంలో స్నానం చేయడానికి వీలుగా సమస్త ఏర్పాట్లు కూడా ఆలయ కార్యనిర్వహణాధికారిని అయినటువంటి మరియు సహాయ కార్యనిర్వహణ సహాయ కమిషనర్ అయినటువంటి అల్లు భవానీ గారు భక్తులకు ఏ విధంగా అన్ని ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేసి త్వరితగతిన దర్శన ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఆలయాన్ని కూడా సందర్శనకి భక్తులకి ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. భక్తులంతా కూడా విరివిగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని మహాశివరాత్రి చేసిన దానం, ధర్మం, పూజ అన్ని కూడా విశేష ప్రతిపిస్తారని, శివరాత్రి మహాశివరాత్రి నాడు శివారాధన చేస్తే నెలవారీ ఫలితం వస్తుంది, అదే మహాశివరాత్రి నాడు శివారాధన చేస్తే సంవత్సరాంత ఫలితం వస్తుంది చెబుతూ ఉంటారు. అందుకు రేపటి రోజున బుధవారం మహాశివరాత్రి త్రయోదశి కలిగి రాత్రి చతుర్దశి కలిగిన మహాశివరాత్రి పర్వతంగా భక్తులంతా కూడా రేపు స్వామివారిని అమ్మవారిని దర్శించి తరించుకోరి స్వామివారి దివ్యానుగ్రహాన్ని పొందకోరుచున్నాం. మంగళం మహత్తు శ్రీ శ్రీ భీమేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం. చండీ హోమ పండిట్ ఇంద్రగంటి రామ.